దీని గురించి ఒక రెండు మాటలు గురువు గారు చెప్పవలసిందిగా.
మనకి అగ్ని మీళే పురోహితం అన్న మాట మీరందరూ అంతవరకు బాగా వింటారు. అందరూ కూడా వాస్తవానికి ఆ వాక్యానికి నిజమైన అర్థం ఇదే. ఒకప్పుడు ఈ సృష్టిలో అగ్ని అవ్యక్తంగా ఉండేది. అవ్యక్తంగా అగ్ని ఉన్నంతకాలం సృష్టి వ్యక్తం అవ్వలేదు. ప్రజాపతులకు అగ్నిని ప్రకటింపజేయడం ఎలాగో బ్రహ్మగారు బోధించారు. దాన్ని అగ్ని విద్య అంటారు. ఈ అగ్ని విద్య ద్వారానే సూర్యుడిని ప్రకాశింపజేశారు మొట్టమొదటి. అంటే సూర్యుడు లేకపోతే అగ్ని లేదు. కాబట్టి ఆ అగ్ని మండలమైనటువంటి సూర్యుని మొట్టమొదటి సృష్టించాలి అంటే ఈ అగ్ని మథన ప్రక్రియ అక్కడ ప్రారంభించారు. అక్కడి నుంచి మనకు అనుచారంగా వచ్చిందన్నమాట ఇది. ఆ అగ్ని అనేక రకాల అగ్నిగా ఉంది. మీకు ఉదాహరణ చెప్తే మీకు అర్థమయ్యేట్టు చెప్పాలి అనుకుంటే, సాధారణంగా 2 ఇడ్లీ తినేవాళ్ళు ఉంటారు, 4 ఇడ్లీ తినేవాళ్ళు ఉంటారు, 40 ఇడ్లీ తినేవాళ్ళు ఉంటారు. ఎలా మారుతుందంటారు? అగ్ని. వైశ్వానరాగ్ని ఎవరిలో అయితే తక్కువగా ఉంటుందో దాన్ని మందాగ్ని అంటారు. కాబట్టి ఆ వైశ్వానరాగ్నిని ఎవరైతే స్వాధీనం చేసుకుంటారో వాళ్ళకది యోగాగ్నిగా మారిపోతుందండి. అంటే స్వాధిష్టాన చక్రంలో అది వైశ్వానరాగ్ని. అదే మణిపూరకానికి వచ్చేటప్పటికి అది యోగాగ్ని. మణిపూరకం నుంచి అనాహతానికి వచ్చేటప్పటికి చిదగ్ని. అక్కడి నుంచి విశుద్ధానికి వచ్చేటప్పటికి ఆ చిదగ్ని కాస్త జ్ఞానాగ్నిగా మారిపోతుంది. విశుద్ధం నుంచి పైకి ఉన్నదంతా కాలాగ్ని. అయితే అది ఎప్పుడు సాధ్యమవుతున్నాయా అంటే కాలకర్మములు రెండు జడమనేటటువంటి స్థితి దాకా మనం వెళ్ళినప్పుడే. అందుకని అగ్నిని ఉపాసించడం అనే దాని ద్వారానే జ్ఞానం సాధ్యం అవుతుంది, వేరే రకంగా సాధ్యం కాదు. అందుకనే వైరాగ్యాన్ని కూడా అగ్నితోనే పోలుస్తాం, జ్ఞానాన్ని కూడా అగ్నితోనే చెప్తాం. అదే కాక కాలాన్ని కూడా అగ్నితోనే చెప్తాం. కాలం కూడా అగ్ని స్వరూపమే, అమ్మవారు కూడా అగ్ని స్వరూపమే, అయ్యవారు కూడా అగ్ని స్వరూపమే. ఆయన ఏమిటి ఏకంగా త్రినేత్రుడు, ఆయన మూడవ కంటి. అందుకని ఆయన ఎవరి దగ్గర అగ్ని యొక్క స్వాధీనత లేదు, ఈశ్వరుడి దగ్గర మాత్రమే అగ్ని యొక్క స్వాధీనత ఉందండి. అందుకని ఈశ్వరుని ఎందుకు ప్రార్థిస్తున్నామయ్యా అంటే మనం నిశ్శేషంగా లేకుండా పోయేట్టు చేయగలిగేటటువంటి శక్తి ఒక ఈశ్వరుడి దగ్గరే ఉంది. ఇక ఎవరి దగ్గరైనా ఎంతో కొంత శేషం మిగులుతుంది అనమాట. ఒక హనుమంతైనా శేషం మిగులుతుంది మిగిలిన దేవతల దగ్గర. అదే ఈశ్వరుడి దగ్గర ఆయన యొక్క జ్ఞానాగ్నిలో మనం దగ్ధమైపోతాం. అంటే మనకి మనం సాధన ద్వారా మన జ్ఞానాగ్నిని పొందడం ఒక ఎత్తు అయితే, ఈశ్వరుని యొక్క కాలాగ్ని స్వరూపంలో మనం దగ్ధం అవడం రెండో ఎత్తు.
అందుకని ఎవరైతే సాధన పూర్వకంగా ఆత్మనిష్ట బ్రహ్మనిష్ట సంపాదిస్తారో వాళ్ళు జీవన్ముక్తులని. అదే ఈశ్వర స్వరూపం యొక్క కాలాగ్నిలో కనుక మీరు దగ్ధమైతే, అది ఎరుక వెళ్ళవడం అంటే, అలా ఎవరైతే అయ్యారో వాళ్ళు జన్మ.